Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మధ్యాహ్న భోజన కార్మికులు అర్ధాకలితో అలమటిస్తున్నారని, సకాలంలో బిల్లులు చెల్లించి వారిని ఆదుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి బొమ్మెన సురేష్ డిమాండ్ చేశారు.
బొమ్మన సురేష్, సిఐటియు నిర్మల్ జిల్లా కార్యదర్శి. ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు మధ్యాహ్న భోజన కార్మికులు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మధ్యాహ్న భోజన కార్మికులకు ఇప్పటిదాకా జూన్ నుంచి ఇప్పటిదాకా జీతాలు లేవు. అదేవిధంగా నా గత నాలుగైదు నెలల ఉంది కోడిగుడ్డ బిల్లులు కానీ బిల్లు బిల్లులు కానీ ఇలా ఈ ఇవ్వలేని పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ అధికారులు ఉండడం జరుగుతుంది. ఇప్పటికే నాలుగు నెలలు ఉంది బిల్లులు లేని పరిస్థితి. మధ్యాహ్న భోజన కార్మికులు అప్పులు తీసుకొచ్చి బంగారాలు కుదబెట్టి ఆలకాలు ఈలకాలు మొక్కి ఇలా మధ్యాహ్న భోజనం విద్యార్థులకి ఇలా వంట వండి పెట్టే పరిస్థితి ఇలా మన నిర్మల్ జిల్లాలో ఉంది. కాబట్టి మధ్యాహ్న భోజనకు పెండింగ్లో జీతాలు కానీ పెండింగ్లో బిల్లులు కానీ వెంటనే విడుదల చేయాలని సిఐటి నిర్మల్ జిల్లా కానీ మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ నెల ఇరవై తారీఖు నుంచి మధ్యాహ్న భోజన కార్మికులు కోడిగుడ్డు బంద్ కోడిగుడ్డు పెట్టే పరిస్థితి బంద్ చేస్తారు. అదేవిధంగా మధ్యాహ్న భోజనం వంటలు ఇంకా బంద్ చేసి గ్రా మండల మండల కేంద్రంలో సమ్మె చేస్తారనేది ఈరోజు సిఐటి నిర్మల్ జిల్లా కమిటీ పిలుపునివ్వడం జరుగుతుంది. ఇప్పటికే ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించకుండా, ఉన్నతాధికారులు స్పందించకుంటే సమ్మెకు పోవడానికి ఇంకా వెనకాడమనేది సిఐటి నిర్మల్ జిల్లా కమిటీగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. గత నాలుగు నెలల నుంచి పెండింగ్ జీతాలు వెంటనే, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని వెంటనే, మధ్యాహ్న భోజన కార్మికులు పదివేల జీతాన్ని వెంటనే, కాంగ్రెస్ ప్రభుత్వం పదివేల జీతం ఇస్తున్న హామీని వెంటనే, మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు వెంటనే, జిందాబాద్ జిందాబాద్, పెండింగ్ ఉన్న జీతాలు వెంటనే, పెండింగ్ ఉన్న జీతాలు వెంటనే.